హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు రాగి సంగటి లేదా రాగి ముద్ద అంటాం కదండి, అది తయారు చేసుకుందామండి. ఫస్ట్ వచ్చేసి బియ్యం కడిగేసి పొయ్యి మీద పెట్టేసి రైస్ చేసుకోవాలండి. రైస్ పూర్తిగా చేయకుండా ఇంకొంచెం ఉండగానే, వాటర్ ఉండగానే మనం చూసుకొని రాగి పిండి ఎంత కావాలనో అంత వేసుకొని కలుపుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా కలుపుకోవాలండి. ఉంటలు లేకుండా కలుపుకొని ముద్దలు చేసుకోవడమేనండి. ముద్దలు మరీ వెంటనే చేసుకోకుండా కొంచెం చల్లగైనాక, మరీ చల్లగా కాకుండా కొంచెం చల్లగైనాక చేసుకుంటే బాగుంటుందండి. చూడండి, ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి కదండి. అందుకనే రాగి పిండిని యూజ్ చేయడం చాలా మంచిదండి. ఎండాకాలం అందులోనూ ఇంకా యూజ్ చేస్తే మంచిదండి. రాగి పిండితో రాగి మాల్ట్ కానీ రాగి ముద్ద కానీ ఏదో ఒక విధంగా మనం తీసుకుంటే మన బాడీకి చలువ చేస్తుందండి. అందుకనే ప్రతి ఒక్కరు ట్రై చేయండి. ఓకేనా అండి? మన రాయలసీమ స్పెషల్ కదండి ఇది, అందరూ యూజ్ చేయొచ్చు, తినొచ్చు, చాలా బాగుంటుంది. ఓకేనా అండి? మరి ఇది చికెన్తో అయినా మటన్తో అయినా ఏ కర్రీతో అయినా సరే సూపర్గానే ఉంటుందండి. ఓకేనా అండి? అందరు ట్రై చేస్తారా మరి? చూడండి ఎంత బాగున్నాయి కదా. ఓకేనా మరి, బాయ్ అండి.